సో ఇప్పుడు మా పాప అయితే క్లాస్ ఫస్ట్ వచ్చిందని తీసుకురమ్మన్నారు. చైత్ర చెప్పు. సో స్కూల్ ఫస్ట్ అయితే వచ్చేసింది. మా ఆవిడ నేను వచ్చేసినాము, అందరం వచ్చేసినాము. సో ఫోటో దించేశారు. ఇప్పుడైతే మళ్ళీ ఇంటికి వెళ్తున్నాం. మా పాప చదువు స్కూల్ చదివాడు. ఏ స్కూల్, ఏ క్లాస్ ఇది నీది? ఈ క్లాస్ ఇది కదా మా పాప స్కూలు. ఇంత ఆమె క్లాస్ చూపిస్తుంది. యూకేజీ బి సెక్షన్ కంప్లీట్ అయిపోయింది. మా పాప అయితే ఫస్ట్ వచ్చేసింది. మా ఆవిడ నేను కృతిక మళ్ళీ మా చేతులు వచ్చినాము. చాలా ఆ తర్వాత చాలా రోజులు అయితే స్కూల్కి వచ్చినాము. మా మా ఆవిడ ఫస్ట్ టైం వచ్చింది.
నేనైతే ఫస్ట్ టైం
నేను వస్తుంటా కానీ వీళ్ళైతే రారు, అంటే మా ఆవిడ రాదు. సో ఇంకా బాగా చెప్తాను. ఇప్పుడైతే ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం, మళ్ళీ ఆసిఫాబాద్ వెళ్ళి ఇంటికి వెళ్తాము. ఇంకా మా పాప అయితే టీచర్ల పేరు చెప్తాను. ఈ స్కూల్ ఎంట్రీ వీళ్ళది.
అయితే
ఈ కప్పేసిన
ఎండ కొడుతుంది.
ఎండ కొడుతుంది. ఇట్రా బెట్రా అయితే మళ్ళీ కృతిక హాయ్ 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 సో ఆసిఫాబాద్ వెళ్తున్నాము. ఇప్పుడైతే ఆసిఫాబాద్ వెళ్తున్నాము. కొంచెం మా ఆవిడైతే హాస్పిటల్ చూపిస్తాను. మంచి చూసారట ఒకసారి మాట్లాడు. అయితే ఏం చేస్తుంది? ఫస్ట్ వచ్చిన సూది వేపిస్తా, నీకు సూది వేపిస్తా. ఫస్ట్ వచ్చిన ఫస్ట్ వచ్చిన సూది వేపి అమ్మా. వేపిస్తా వేపిస్తా వేపిస్తా. చెల్లికి వేపిద్దామా? చెల్లికి మమ్మీకి వేపియాలనా? ఫస్ట్ వచ్చినందుకు. మా ఆవిడైతే హాస్పిటల్కి వెళ్ళింది. ఇక్కడైతే కమరం చౌరస్తా దగ్గర ఆగి ఉన్నాం. ఇద్దరు పాపలు. ఏమి బాగా చెప్తాను. నువ్వు ముందే ఏడిచింది అక్కడ హాస్పిటల్ వెళ్ళడానికి ముందే. అందుకని ఆ లోపల తీసుకెళ్ళాలి. మళ్ళీ ఏమైనా ఇన్ఫెక్షన్ అయితే మళ్ళీ భయం అవుతుంది. ఈమె ఏడిస్తే మళ్ళీ లోపల బాగా ఏడిచింది. లోపల పోయి తీసుకెళ్తే ఇక బయట కూర్చోబెట్టి సూది వేపియామా? సూది చేద్దాం ఈడ. చిన్న ముఖం చేస్తాను. లే లేపి ఏపి మమ్మీ పోయింది. ఆ మమ్మీ పంపించారు లోపల హాస్పిటల్ దగ్గర. లే లే పోయింది. హాస్పిటల్ ఉంది లోపల. సత్యశ్రీ ఇక్కడ కనపడుతుంది కదా, ఇది హాస్పిటల్ పేరు. లోపల అయితే హాస్పిటల్ ఉంది. ఆ చెట్టు ధర కింద కూర్చున్నాము. పక్కన ఈ షాపులు ఉన్నాయి రెండు. ఇదే సత్య హాస్పిటల్. ఇక్కడ నుంచి లోపలికైతే లేదు. మా రాసేస్ అయినా ఆమెకు ఇట్లా ఇట్లా చేయి ముద్ద మొత్తం రాసి ఉన్నాయి. అందుకోసం అయితే లోపలికి వెళ్ళింది. డాక్టర్ చూపిస్తాను. లేదు నేను తీసుకెళ్ళి బాలుగాడు బాలుగాడు తీసుకుని వెళ్ళిపోతాను. ఇటు మార్కెట్కి వచ్చిన బాలుగాడు. ఏం కొన్నారా? ఒకటా?
పుక్కట్ పుక్కట్ ఇచ్చిండ్రా?
చుట్టాల ప్రయోగం.
పుక్కట్ ఇచ్చిండ్రా? ఇక్కడ మార్కెట్లో కలిసింది పుక్కట్ ఇచ్చినట్టు కదా
ఇగో మొత్తం చుట్టాల మహిమ.
మొత్తం.
సం సంసారం చందరంగం.
నాకు పెళ్లి చేసుకున్నాడు మా సంవత్సరం చదరంగం అంటాను. ఈ కూరగాయల మార్కెట్ మేమైతే కూరగాయలు తీసుకున్నాము, చాలా ఉన్నాయి. అది చాలా ఇంటికి తీసుకున్నా చూపిస్తా మామిడి ఎట్లా అవుతుంది ఎండకు. ఏమన్నా డాక్టర్
వంకాయ, ఆలుగడ్డ.
ఇది కూరగాయల మార్కెట్. ఇవాళ ఏముండదు. కూరగాయలు కొన్నాము, ఇది ఇంటికి బయలుదేరుతున్నాము. ఈ మార్కెట్ నుంచి అయితే బయట వెళ్తాం. మా ఆవిడ చిన్న పవన్ పట్టుకుని అయితే ఉన్నది. అయితే ఈ కూరగాయలు పట్టుకున్నది. బాగా ఎండ కొడుతుంది, ఫుల్ ఎండ.
ఇక ఇప్పుడైతే సాయంత్రం అయిపోయింది, ఆ చీకటి కూడా పడింది, మబ్బులు అయితే బాగా కమ్ముకున్నాయి, వర్షం బాగా వస్తుంది ఫ్రెండ్స్. కరెంట్ కూడా అటు ఇటు అవుతుంది. బయ బయట అయితే బాగా భయం భయం అవుతుంది, ఎందుకంటే కరెంట్ కూడా లేదు, ప్లస్ గాలి దుమారం అయితే బాగా వస్తుంది మా సైడ్ అయితే. మొత్తం బయట మొత్తం మబ్బులు కమ్ముకున్నాయి. ఇక షట్టర్ గిటర్ బంద్ చేసి అయితే మేము లోపల కూర్చున్నాం ఇక సప్పుడేగా. గుడుగుడు వస్తుంది,
వర్షం వస్తే వర్షం. మీరు కూడా కరెంట్ లేదు, ఆ ప్లగ్ ఏం వస్తలేదు, కరెంట్ కూడా చేస్తుంది చూడండి. కరెంట్ అయితే పోయి ఉన్నది, ఎందుకంటే ఈ రూమ్లో కరెంట్ లేదు. ఛార్జింగ్ బల్బ్ కాబట్టి పెట్టున్నా ఒకటి ముందు తీసుకున్నా. వంట రూమ్లో అయితే ఇక్కడ లేదు ఫ్రెండ్స్. మా ఆవిడ తోటకూర చేసింది, తీసుకొచ్చినాం మార్కెట్ నుంచి అయితే తోటకూర ప్లస్ అన్నం పెట్టేసింది. ఇది ఒకటి ఛార్జింగ్ లైట్ ఉన్నది, పెద్ద ఛార్జింగ్ లైట్ అది.
కొంచెం అటు కొంచెం ఇటు కనబడుతుంది.
అటు రూమ్లో కరెంట్ లేదు, అటు అటు కూడా లేదు కరెంట్. మొత్తం బంద్. షాప్లో షాప్లో లేదు, బయట లేదు, ఎక్కడ లేదు. ఈమె ఆడుకుంటుంది. చూడండి బయట ఎట్లున్నదో వాతావరణం, మొత్తం చీకటి పడ్డది మొత్తం.
చల్లగా
మళ్ళా లోపల ఉరుముతున్నాయి, భయం అవుతుంది వీళ్ళ పిల్లలకైతే. మా మా కూడా భయపడుతుంది. ఎట్లా ఉరుముతుంది చూడండి. చెట్టు మస్తు కనబడుతుంది, చెట్టు మస్తు కనబడుతుంది. ఇగో నిమ్మకాయ చెట్టు వాటర్ తోటి. కరెంట్ అయితే లేదు, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి పైనుంచి కనబడుతుందా. చిన్నగా వర్షం వచ్చింది, వస్తుంది వర్షం. చూడండి చూడండి, నువ్వు వదిలే బేట, వదిలే, నువ్వు వదిలే, వదిలే, లే నువ్వులే లే.
ఎందుకు వినరు?
చోటు కూడా అక్కడ ఉన్నాడు. ఏస్తున్నాడా పైన ఎక్కిండు, ఎలుకల కోసం ఎక్కినట్టు. కరెంట్ పోయి ఉన్నాయా? ఎలుకలు వస్తూనే పోయిండు ఎలుకల కోసం.
ఇంకా
పోయిండే పోయిండు పోయిండు పోయిండు.
వస్తాడు వస్తాడు, రమ్మను రమ్మను దాదాను. కిడి చేస్తాడు, నేను కిడి చేస్తాడు. అంటే ఏది బేటా, అది తట్టుకుంటుంది. దా అన్నం తిందామా, కూర అవుతుంది ఇక. ఈమె కటింగ్ చేయించినప్పుడు ఎట్లయిందో చూపెట్టు బేటా ఒకసారి, అప్పుడు చూపెట్టలే. నీకు నీకు చెప్పలే, బాగా బాగా చెప్తా ఇప్పుడే, బాగా చెప్తాను చూడండి.
ఒక్క పోస్తుంది.
ఇప్పుడు అయిపోతే చెప్తుంది
ఏం ఎటు ఎటు
బేటా, కనలేదా? కన పోయి ఉన్నది. అదో పో, లే లే లే, కానీ ఏం రాదురు.
ఫ్యాన్ కోసం కళ్ళ
నడు అటునాడు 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 నడు అటునాడు.
ఇక్కడ కొంచెం
ఆ చోటు నడు, చోటు వీడు చోటు కింద వచ్చింది. రేలు మొత్తం సిగా ఆడుతుంది, మురుములు మెరుపుతున్నాయి.
మెరుస్తుంది. ఇగో చక్కగా లైట్లు వస్తుంది. నిమ్మకాయ చెట్టు కొంచెం ప్రాణం పోసినట్టు ఈ ఎండకి.
నువ్వు నీళ్ళు అందుకని ఆగాగో ఒక చోటు కాంతోటి
కూర్చోవద్దంటుంది.
వద్దురా, కింద లేవట్లే.
బాగా కొంచెం గాలి వస్తుంది ఇక్కడ ఉంటే.
ఇప్పుడు గాలి వస్తుంది, మెరుపుతాను మళ్ళీ. నువ్వు బయట చూడు
ఇప్పుడు తాగుతావా?
ఎట్లా మెరుస్తుంది
గడగడ బండి కాదు, గడగడ అంటుంది బండి సౌండ్.
బండి సౌండ్, అది గడ అంటాను. బాపి బాపి
కొరుకుతుంది నిన్ను. వర్షానికి ఎటు పోతాను. ఇప్పుడైతే ఇక మార్కెట్ నుంచి తెచ్చిన బొబ్బరికాయలు అయితే ఒలుస్తున్నాం. రేపు పొద్దున కూరకవుతుందని. ఈమె ఒక్కతేమో బెండకాయలు ఏమంటుంది, నేనేమో బీరకాయలు వేస్తా అంటే బెండకాయలు ఏమంటుంది. బెండకాయలు ఎవరైనా వేస్తారా? తిన్నావా ఎప్పుడైనా నువ్వు బెండకాయల? చిన్న అందరు ఒలిసేటోళ్ళేగా, నాకు పని తక్కువ.
అగో
అందరు ఒలుసుకుంటా తింటున్నారు.
ఎట్లా ఉరుముతాను చూడు.
తినుడేమో గడగడ గడగడ అంటుంది. ఛార్జింగ్లో అయితే ఎప్పుడైనా అవుట్ అవ్వచ్చు. ఇక కూర ఉడికితే అన్నం తినేది సపరేట్ బజ్జు ఉండే. ఇక
ఏతా బేటా, ఏ ఏం తింటున్నా చెప్పు.
బాబా తింటాను.
నువ్వు చూడు బయట, అగో భయం అవుతుంది,
ఈమె అయితే భయపడుతుంది.
మరుగుతుంది, భయం అవుతుంది.
ఏం కాదు ఏం కాదు, నేను ఉన్నా కదా, ఇక్కడే ఉన్నా. ఇక నువ్వులే, నీకేం భయం అవుతుంది?
ఇట్రా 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 బేటా ఇట్రా
డాడీ ఉన్నాడు ఇక్కడ.
అట్టిగానే.
ఈమె అట్టిగానే ఈమె భయపడుతుంది నిజంగా. అప్పుడు వర్షం వచ్చింది అయితే దెబ్బ దెబ్బ రేకుల మీద పడ్డాయి చినుకులు. ఏడ్చుడు స్టార్ట్. ఏమైంది? నేను పట్టుకున్నా,
వర్షం వస్తుంది.
మళ్ళీ స్టార్ట్ అయింది.
తినక బేటా, అయ్యి
పచ్చి తినకు, ముఖరం వస్తుంది.
తినబేట మంచిగా మొత్తం మందేస్తుంటే ఇప్పుడు అంతా పెట్టేసాయి.
తినకంటే వినబడదా?
పట్టుకో పట్టుకో.
కొరుకు, ఈమెను కొరుకు, అక్కని కొరుకు, అక్కని కొరుకు.
డాడీకి చెప్తా, కొడతాను.
ఎవరిని కొడతా?
మమ్మీని.
నాన్న ఏది
చాక్లెట్ కొని ఇచ్చినావా నువ్వు అక్కడ? అది తీసిండ్రు, అది మొత్తం ఎండకేమో ఎట్లా అయింది కదా,
మెల్ట్ అయిందా?
పచ్చి పచ్చి.
నేను పెట్టమా ఫ్రిడ్జ్లో పెట్టమని చెప్పినా మీకు.
పాలగొట్టినా ఏమో, నేను ఫ్రిడ్జ్లో పెట్టిన మళ్ళా నేను తింటాయి.
అయితే వర్షం స్టార్ట్ అయింది ఫుల్గా, జోరుగా వస్తుంది ఇప్పుడైతే. ఎందుకంటే ఉరుములు మెరుపుతున్నాయి, భయం అవుతుంది కొద్దిగా. మొత్తం చీకటి ఉన్నది చూడండి, ఎట్లా మెరుస్తున్నాయి మొత్తం మొత్తం మెరుపులు వస్తున్నాయి.
ఇక వంట అయితే అయిపోయిందని అన్నం అయితే తింటున్నాం ఫ్రెండ్స్. ఒక్కొక్క గుడ్డ అయితే పెట్టినాం ఇక తోటకూరతో పాటు ఎగ్స్. మా ఇద్దరు పాపలు ఇంకా తింటున్నారు, ఈమె తింటుంది, ఆమె కూడా తింటుంది, చోటుగాడు కూడా తింటాడు. కూర అయితే ఈరోజు కొంచెం మంచిగా కుదిరింది. రెండు సార్లు అయితే అంది కొంచెం మంచిగా కుదురుతుంది, లేకుంటే అసలు కుదరదు నాకు తోటకూర.
ఆయిల్ తక్కువ అన్నీ కుదురుతాయి, ఆయిల్ తక్కువ ఎత్తే అన్నీ కుదురుతాయి అంటున్నా.
చూడండి మా ఆయన ఏమంటుండో,
ఆయిల్ తక్కువ వేస్తే మంచిగా కుదురుతాయి మరి. చే అది చేయడా చేయకు,
అట్లా తినద్దు.
బాగా చెప్పు.
చోటుగాడికి ఎత్తాను నాకు
చూడు చేయకు,
చెంచా
కింద పడతాను చూడు,
తిందని మళ్ళీ ఎడుకొని తింటాను.
దగ్గర పెట్టు. ఎట్లుంది మేడం?
బాగుంది.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకో బ్లాగ్ అయితే మేము ముందుంటాము. Bye friends.